కోడి గుడ్డుని మనిషి పొదిగితే ఎలా? కోడి గుడ్డు పెడుతుంది, డెలివరీ అవ్వదు, కోడి కడుపులో పిండం ఉండదు. కోడి గుడ్డును రిలీజ్ చేసి దాన్ని పొదుగుతుంది. తర్వాత ఆ గుడ్డు పగిలి పిల్లలు బయటకు వస్తాయి. ఇది కోడి మాత్రమే ఎందుకు చేయాలి, నేను చేసి చూస్తా అని ఫ్రెంచ్ కళాకారుడు ఒకడు పొదగడం ప్రారంభించాడు. ఈ వీడియో చేయకముందు ఈ స్క్రిప్ట్ చదువుకున్నప్పుడు నేను ఒక 10 సార్లు పగలబడి నవ్వుకున్నా. ఇప్పుడు నవ్వు రావట్లేదు. ప్రపంచం ఎంతో ముందుకెళ్ళిపోయి రాకెట్లు కనిపెడుతుంది, వెపన్స్ కనిపెడుతుంది, వీడు మాత్రం పొదుగుతా అంటాడు. ఇంకా నయం కోడిని పెళ్లి చేసుకుని దాంతో శోభనం అంతదాకా వెళ్ళలేదు ఆ దరిద్రుడు. సో మొత్తానికి ఏం జరిగిందంటే, ఈ ఫ్రెంచ్ ఆర్టిస్ట్కి కోడి గుడ్డు పెట్టిన తర్వాత ఆ గుడ్లని కోడిని సపరేట్ చేసి ఈడు ఆ గుడ్ల మీద పొదిగాడు. పొదగడం అంటే వీడి బాడీ నుంచి వచ్చిన హీట్ని ఆ కోడి పెట్టిన గుడ్లకి అందించాలి. మరి కోడి గుడ్ల మీద ఏదైనా వేసి కూర్చున్నాడో వాటి మీద పడుకున్నాడో ఏమో తెలియదు, కానీ పచ్చిగా చెప్పాలంటే వీడి ముడ్లోంచి వచ్చిన ఆ వేడి ఆ కోడిగుడ్లకి తగలాలి. ఇలా 41 డేస్ ఆ కోడిగుడ్ల మీద పొదిగాడు. కోడిగుడ్ల మీద పొదిగిన తర్వాత ఆశ్చర్యంగా ఆ మరుసటి రోజు ఒక్కొక్కటిగా మొత్తం 7 గుడ్లు పొదిగాడు. ఆ గుడ్లలోంచి కోడి పిల్లలు బయటకు వచ్చాయి. తర్వాత వాటిని టెస్ట్ చేస్తే చాలా ఆరోగ్యంగా ఉన్నాయి అని తేలింది. అందరూ ఏదేదో కనిపెడుతుంటే ఈడు మాత్రం ఇది కనిపెట్టాడు. దయచేసి మీరైతే ట్రై చేయొద్దు. పొదగడం అన్నది చాలా కష్టమైన పని. దాదాపుగా 3 అవర్స్ గుడ్లు పొదగాల్సి ఉంటుంది. ఇలా పొదిగినప్పుడు మీరు అటు ఇటుగా కదిలితే ఆ గుడ్లు చితికిపోయే ప్రమాదం కూడా ఉంది. ఒకవేళ మొదట్లో చితికిపోతే గుడ్లు ఆమ్లెట్ వేసుకోవచ్చు. అవి పిండంగా మారిపోయి లోపల కోడిపిల్లగా మారుతున్నప్పుడు కనుక పగిలిపోతే ఆ పాపం మనకి తగులుకుంటుంది. కాబట్టి దయచేసి ప్రజలారా, నా అనురాగ దేవతలారా, మీరైతే గుడ్లు ఆమ్లెట్ వేసుకొని తినండి, లేకపోతే ఆ కోడిని పొదగనివ్వండి, మీరైతే పొదగొద్దు. Thank you so much.